Nellore జిల్లా మండల కేంద్రంలోని మనుబోల్లో సర్వేపల్లి MLA సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సిఆర్ఆర్ కళ్యాణ మండపం అధినేత చేరెడ్డి పద్మనాభరెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం గిరిజనులకు దుప్పట్లు, గొడుగులు, భోజనం పంపిణీ చేశారు. మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు చలి గాలులు వీయడంతో గిరిజనులు చలికి తట్టుకోలేకపోతున్నారు. ఇది గమనించిన పద్మనాభరెడ్డి ఐదు వందల మందికి దుప్పట్లు, గొడుగులు పంపిణీ చేశారు. వారందరికీ భోజన వసతి ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండలాధ్యక్షుడు Ponnuru Ramakrishnaiah, Podalakuru C I Sivaramakrishnareddy, S I Sivarakesh, T D P నాయకులు శివుడు రాజాగౌడ్, సాని వెంకటరమణయ్య తదితరులు పాల్గొన్నారు.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరికి పంచాలనే కోరిక మాకు ఉంది. ఈ కార్యక్రమాన్ని చేయడానికి మేము ముందుకు వచ్చాం. మేము ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం అనే గర్వం మాకుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పిలిచిన పేరు పేరున పక్కన వచ్చి తీసుకొని వెళ్ళవలసింది, భోజనం చేసుకుని పోవాల్సిందిగా కోరు మా మండల ప్రెసిడెంట్ అయిన రామకృష్ణ గారు మాట్లాడారు.
ఈ తుఫాను సందర్భంగా ఇక్కడ బెడ్షీట్లు ఏర్పాటు చేసినటువంటి మన ఎమ్మెల్యే గారికి అభినందనలు తెలియపరుస్తూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కూడా అభినందనలు తెలియపరుస్తున్నాం. ఒక్కసారి వినండి, ఈ తుఫాను వల్ల నీళ్లు ఎక్కువగా వస్తాయి. కరెంటు ప్రమాదాలు జరగకుండా ఎవరు కూడా కరెంటు స్తంభాలను పట్టుకోవద్దు దయచేసి అటు ఇటు నడిచేటప్పుడు. అలాగే మీ ఇళ్ల ముందున్నటువంటి కాలువలు, గోతులు చూసుకుని నడవాలి. మనం ఏ ఒక్క ప్రమాదానికి గురి కాకుండా అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడైనా మీకు ఇబ్బంది అనిపిస్తే మీ నాయకులకు కానీ మా పోలీసు వారికి కానీ తెలియపరచండి. ఎవరికి కూడా ఎటువంటి ప్రమాదం జరగకుండా అన్ని చర్యలు తీసుకుందాం.
రెడ్డి పద్మనాభ రెడ్డి గారికి, అదేవిధంగా యూత్ వెంకటరమణయ్య, మన ధనంజయ రెడ్డి, డిఎస్ఆర్, అదే అదేవిధంగా అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా పెద్దలు మన పొదలకూరు సిఐ గారికి, అదేవిధంగా ఎస్ఐ గారికి, ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చిన వారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు యాక్చువల్గా మన ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారు రావాల్సింది, ఆయన ట్రాఫిక్ లో ఇరుక్కున్నాడు. ఆడ ఏదో లారీ యాక్సిడెంట్ అయింది పులిచింతల దగ్గర. ఆడ నుంచి ఆయన సరే పులిచింతల కాడికి పోయి ఆడ కార్యక్రమం ఏదో ఎమర్జెన్సీ అంట, అది చూసుకుని వచ్చేలేక లేట్ అయిపోద్ది, మీరు కార్యక్రమం జరిపేయండి అని చెప్పని చెప్పడం జరిగింది. దాన్ని హడావుడిన నేను మా ఊళ్ళో హై స్కూల్లో ఇదే విధంగా ఉంది. నేను ఆ నుంచి అదాపుగా వచ్చాను. ఈ కార్యక్రమం చేసేదానికి ప్రతి ఒక్కరికి అందరూ ఉండి దీన్ని దిగ్విజయం చేసి మీరు ముసలోళ్ళకైతేమి, అదేవిధంగా వికలాంగులకి గొడుగులు, ఈ దుప్పట్లన్నీ తెచ్చున్నాయి. ఇవన్నీ వినియోగించుకొని ఈ భోజనాలు చేసి అందరూ పోవాలని చెప్పని మనం చేసుకుంటూ మన సిఐ గారు కూడా మాట్లాడతారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.